Hello friends, hi అండి, welcome back to our channel. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను 2 in 1గా యూస్ చేసుకునే ఫ్రాక్ మోడల్ నైటీస్ అని చూపిస్తున్నానండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వీడియో పెడతామా చేస్తామా అని. ఇంకొకటి ఇంపార్టెంట్ అండి చెప్పాల్సింది ఏంటంటే, వీడియోలో మేము ప్రైస్తో సహా అన్నీ మెన్షన్ చేస్తున్నాము. అయినా కూడా వీడియో చూడకుండా ప్రైస్ ఎంత ఉంటుందని మెసేజ్లు పెడుతున్నారండి. ఒకసారి వీడియో ఓపెన్ చేసి చూడండి, మేము ప్రైస్ చెప్పాము, ఏమేమి చెప్పాము అని ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ప్రైస్ వచ్చేసి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3 నైటీస్ అయితే ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి వచ్చేసి ఒక నైటీ పెట్టుకోట్ అనేది ఫ్రీ ఇస్తామండి. అలాగే ఇంకొకటి, మీ ఇంటికి కొరియర్ వచ్చిన తర్వాత మాకు వీడియో ఓపెనింగ్ వీడియో కంపల్సరీ కావాలి. ఎందుకంటే ఏదైనా ఇష్యూస్ ఉన్నా కానీ మాకు మీరు వీడియో చేసి పంపిస్తే మాకు క్లారిటీ ఉంటుంది. అలానే మీరు అడ్రస్ కూడా ఫోన్ నెంబర్ కూడా కరెక్ట్గా మెన్షన్ చేయాలండి. ఫోన్ నెంబర్ మీద ఒక్కటైనా రాంగ్ ఇచ్చారనుకో, అప్పుడు పార్సల్ అనేది మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. ఆ రిటర్న్ ఛార్జెస్ కూడా మీకే ఉంటాయి. మేమైతే ఒక్క రూపాయి కూడా పే చేయమండి, ఎందుకంటే ఆల్రెడీ మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కాబట్టి. అడ్రస్ మాత్రం కరెక్ట్గా ఇచ్చేటట్టు చూసుకోండి. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ప్రైజెస్తో సహా చెప్తాను నేను. మనకి పొడవు ఎంత ఉంటుంది, వెడల్పు ఎంత ఉంటుందో కూడా చెప్తాను. ఇప్పుడు చూద్దామండి. కొత్తగా వచ్చాయండి నైటీ కలెక్షన్స్. ఇంతకుముందు ఉన్న మోడల్స్ కాకుండా ఇవి ఫ్యాబ్రిక్ మాత్రము జ్యోతి కాటనే, కానీ మనకి మోడల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ అండి, ప్యూర్ కాటన్ ఇలా ఉంటుంది. మనకి పొడవు వచ్చేసి 52 ఉంటుందండి. చెస్ట్ సైజ్ వచ్చేసి 22 ఉంటుంది. పొడవు వచ్చేసి 52, చెస్ట్ సైజ్ వచ్చేసి 22. ఎవరికైనా కావాలంటే క్విక్గా బుక్ చేసుకోండి. పొడవు మాత్రం చాలా ఉంటుంది చూడండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. ఇప్పుడు ఇందులో చూసిన వాటిలలో కూడా మీరు పర్చేస్ చేయాలనుకుంటే అండి, ఇప్పుడు స్టాక్ అయిపోయినా కానీ మళ్ళీ సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మళ్ళీ స్టిచ్చింగ్ అవుతున్నాయండి. మళ్ళీ వీడియో కూడా చేస్తాము. ఎవరన్నా మేము స్టాక్ ఇవ్వలేకపోతే డిసప్పాయింట్ అవ్వద్దండి, అందరికీ ఇచ్చేయాలని ట్రై చేస్తామన్నమాట. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి, ఎల్ సైజ్ వస్తుంది. మనకి పొడవు వచ్చేసి 49 ఉంటుంది. పొడవు 49 ఉంటుందండి. సైజెస్ నేను సహా చెప్తున్నాను కాబట్టి మీరు తర్వాత వచ్చిన తర్వాత మాకు సరిపోలేదండి పొట్టిగా అయిందని అనొద్దు. నేను ముందే చెప్తున్నాను. మీ హైట్ కనుక 49 ఇట్లా 45 ఇట్లుంటే ఇది బుక్ చేసుకోండి. ఏంటిది ఎల్ సైజు. లేదండి మా హైట్ ఎక్కువ ఉంటుంది, మేము ఎక్కువ ఉంటాము, 54 55 ఉన్నారంటే ఈ సైజెస్ రావండి, చిన్నగా అయిపోతాయి. కలర్స్ వచ్చేసి మోడల్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీకు 2 శాంపిల్ కోసం 2 చూపించాను కదా. ఇదిగోండి బ్లాక్ కలర్. ఇది వచ్చేసి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
అలానే ఇది ఒక కలర్ అండి, ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్ చూపిస్తున్నాను కూడా. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి, చూడండి. కాటన్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాం కదండి, 2 నెంబర్స్ మెన్షన్ చేస్తున్నాము. అందులో మీరు ఏ నెంబర్కైనా కాల్ చేసి పర్చేస్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, ఎల్లో కలర్. ఇందులో ఎల్ సైజు, ఫ్రీ సైజు మాత్రమే, 2 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా మనము చాలామంది ఫీడింగ్ నైటీస్ అడిగారు ఫ్రీ సైజులో కూడా, అవి స్టిచ్చింగ్ అవుతున్నాయండి. అవి కూడా మండే కానీ ట్యూస్డే కానీ వచ్చేస్తాయి. రాగానే అవి కూడా వీడియో చేసి పెడతాము. ఇది ఒక కలర్. ఇవన్నీ చూపించేటి అన్ని ప్యూర్ కాటన్, జ్యోతి కాటన్ అండి. ఇది ఒకటి స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 650 అండి. ఒకటి వచ్చేసి 650 పడుతుంది, 3 కాదండి. అది కూడా సపరేట్గా అడుగుతున్నారు. ఒకటి వచ్చేసి 659 ఉంటుంది ప్రైస్. అలానే షిప్పింగ్ మాత్రం ఫ్రీ ఇస్తున్నామండి మేము. అలానే 3 నైటీస్ పర్చేస్ చేస్తే ఒక పెట్టికోట్ అనేది ఫ్రీ ఇస్తున్నాము. ఇది ఒకటి. ఇందులో వీటిలో ఇప్పుడు నేను చూపించే వాటిలో ఫ్రీ సైజెస్ ఉన్నాయి, ఎల్ సైజెస్ కూడా ఉన్నాయండి. ఎల్ సైజ్ వచ్చేసి మనకి పొడవు వచ్చేసి 49 ఉంటుంది, చెస్ట్ వచ్చేసి 22 ఉంటుంది ఎల్ సైజులో అయితే. అదే ఫ్రీ సైజులో అయితేనేమో పొడవు వచ్చేసి 52 ఉంటుంది, చెస్ట్ వచ్చేసి 22 ఉంటుంది. ఫ్రీ సైజ్కి దీనికి ఎల్ సైజ్కి ఫ్రీ సైజ్కి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే చెస్ట్ సైజ్ ఎక్కువ ఉంటుందండి, అంతే. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ఇవన్నీ వచ్చేసి నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఉంటుందండి. మనకి చెప్పే నాడలు కూడా ఉంటాయండి. నైటీస్ అంటే కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది, కానీ మనకి ఇక్కడ కట్టుకోవడానికి నాడలు కూడా ఉన్నాయి. ఇలా ఉంటుందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు ముందుకు ఇలా జరిపేస్తుంటే మేము ఏం చెప్పినా కూడా మీకు అర్థం కాకుండా మెసేజ్లు చేస్తున్నారు. వీడియో మొత్తం చూడండి. ఇది ఒక కలర్. ఓన్లీ 60 నైటీస్ మాత్రమే ఉన్నాయండి. ఎవరెవరు కావాలో తొందరగా అర్జెంటుగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ఇంకోసారి మెన్షన్ చేస్తున్నానండి, అడ్రస్ కిట్లా అన్ని కరెక్ట్గా చెప్పండి. మాకు ఫోన్ నెంబర్ కూడా కరెక్ట్. ఇంకొకటి, మీరు ఏ అపార్ట్మెంట్లో ఉంటున్నారో అపార్ట్మెంట్ నేమ్ మెన్షన్ చేయండి. అలానే మీరు రూమ్ నెంబర్ ఎంత ఉంటుంది అది కూడా మెన్షన్ చేయండి. ఏ ఫ్లోరో కూడా మెన్షన్ చేయండి. మీరు ఎప్పుడైనా అవైలబుల్ లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు ఇంకొక మొబైల్ నెంబర్ కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తే కూడా మీకు పార్సల్ అనేది రిటర్న్ రాకుండా ఉంటుంది. మళ్ళీ రిటర్న్ పార్సల్ వస్తే మాత్రము ఆ షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి మీరే కట్టాల్సి ఉంటుంది, ఎందుకంటే మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కాబట్టి.